మాలపాటి భాస్కర్ రెడ్డి, ఆయన అన్న ఓబుల్ రెడ్డి ఇద్దరినీ కూడా ఆంధ్రప్రదేశ్ పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. రెండు వేరువేరు కోర్టుల్లో ఇద్దరికీ కూడా రిమాండ్ విధించే కోర్టులు. అయితే ఈ మాలపాటి భాస్కర్ రెడ్డి అనే అతను గత పది సంవత్సరాలుగా లండన్లో స్థిరపడినటువంటి వ్యక్తి. అక్కడ యూకేకి వెళ్ళి మంచిగా స్థిరపడ్డాడు. కాకపోతే అక్కడి నుంచి వైసీపీ తరఫున తెలుగుదేశంని కించపరుస్తూ, అలాగే చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, లోకేష్ని, అలాగే సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్ఎస్వి రమణ గారిని, ఇలా అందరినీ కూడా కించపరుస్తూ ఇష్టం వచ్చినట్లుగా పోస్టులు పెట్టడం జరిగింది. ఈయనతో పాటు ఇంకొక ఆయన కూడా ఉన్నాడు, డాక్టర్ ప్రదీప్, అలాగే పంచు ప్రభాకరు. వీళ్ళందరూ కూడా బయట దేశాలు వెళ్ళిపోయి అక్కడి నుంచి వైసీపీకి సపోర్ట్గా తెలుగుదేశం వాళ్ళని తిట్టడం, బూతులు తిట్టడం, ఇలా రకరకాలుగా అయితే చేస్తున్నారు. అయితే ఇప్పుడు భాస్కర్ రెడ్డి అప్పుడు కించపరిచిన విధంగా అంటే హద్దు దాటిపోయి హద్దు దాటిపోయి కించపరచడం వల్ల ఈయన మీద అయితే పోలీసులు నిఘా పెట్టారు. పైగా చాలా మంది టీడీపీ కార్యకర్తలు పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదు చేశారు. అయితే ఈ మధ్య భాస్కర్ రెడ్డి గారి నాన్న చనిపోవడంతో ఆయన ఏమొచ్చేసి అంత్యక్రియలకి వచ్చారు. ఈ సమయంలోనే ఆయన్నైతే పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. తెలుగుదేశం కార్యకర్తలు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆయన అరెస్ట్ చేసినప్పుడు ఆయన అన్న ఓబుల్ రెడ్డి కూడా రావడం, పోలీసుల మీద దాడి చేస్తే అతన్ని కూడా అరెస్ట్ చేశారు. ఇద్దరిని వేరు వేరు కోర్టులోనైతే హాజరుపరిచారు. రెండు కోర్టులు కూడా వాళ్ళకైతే రిమాండ్ విధించారు. అయితే మా నన్ను చాలా వరకు బాధించారు, నన్ను తీవ్రంగా కొట్టారని కూడా భాస్కర్ రెడ్డి అయితే చెబుతున్నాడు. అయితే ఈ కొట్టే సమయంలోనే వైసీపీ వాళ్ళు చెబితేనే నేను చేశాను, నా వంతుగా నేను చేయలేదు అన్న విషయాలు అయితే చెప్పినట్లుగా తెలుస్తుంది. ఈ విషయాలు మీడియా అయితే బయటికి చెప్పింది. మరి నిజంగా అలా చెప్పాడా లేదా తెలియదు కానీ, మరి ఒకవేళ ఆయన్ని బెదిరించి ఒకవేళ అలా చెప్పించారా, లేకపోతే నిజంగా వైసీపీ వాళ్ళు అలా చెప్తేనే చేశాడా తెలియదు కానీ, వాస్తవానికైతే చేయడం అయితే చాలా తప్పు. అంటే ఎవరినైనా మనం విమర్శించుకోవచ్చు, అది జగన్మోహన్ రెడ్డినైనా విమర్శించవచ్చు, చంద్రబాబు నాయుడునైనా విమర్శించవచ్చు, నరేంద్ర మోదీనైనా విమర్శించవచ్చు. కానీ మన హద్దు మనం దాటకూడదు, చట్ట పరిధిలోనే విమర్శించగలగాలి. అంతకు మించి విమర్శించగలిగితే కొంచెం ఇలాంటి పరిస్థితులు అయితే వస్తాయి. ముఖ్యంగా వీళ్ళు లండన్ వెళ్ళి చదువుకున్నారంటేనే ఎంతో తెలివైనటువంటి వారు, ఎంతో విజ్ఞులు అని అర్థం. ఇప్పుడు ఆ ప్రదీప్ ఉన్నాడు, డాక్టర్ ప్రదీప్, ఆయనకి తెలుగుదేశం అంటే పడదు, వైసీపీ అంటే మంచిదే, తప్పేమి కాదు. కానీ స్థాయి మించిపోతే ఏమవుద్ది? అలాగే ఇంకా ఇతని కంటే కూడా ఆ పంచు ప్రభాకర్ అయితే బూతులే తిడతాడు. మరి ఇలాంటి వారిని ఏ విధంగా మనం ఉపేక్షించాలి? ఇలాంటి వారు ఇంకా సభ్య సమాజానికి ఎటువంటి ఇది ఇస్తున్నారు? దీనివల్ల వీళ్ళు వైసీపీకి ఏదో చేస్తాం అనుకుంటారు కానీ అది వైసీపీకి కూడా నష్టమే. ఇప్పుడు చూడండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చాడా, భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారు, కొట్టారు. కనీసం ఒక స్టేట్మెంట్ అయినా ఇచ్చాడా జగన్మోహన్ రెడ్డి? ఇదిగో ఇది చేస్తున్నాం, ఇది చెయ్యాలి అని జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడా? ఇలా కరెక్ట్ కాదు, ఇది తప్పు మా వాళ్ళని హింసిస్తున్నారు, కావాలని ఇరికించారని అంటున్నాడా? రేపు పొద్దున్న ఎప్పుడో ఒక ప్రెస్ మీట్ పెట్టి మా వాళ్ళని ఇలా బలవంతంగా చేస్తానని చెప్పేస్తాడు, వెళ్ళిపోతాడు. కానీ ఇప్పుడు లండన్లో నీ జీవితం పోయిందిగా. నీ సమయానికి ఒకవేళ లండన్ వెళ్ళక నీ మీద కేసులు బనాయిస్తే ఒక సంవత్సరం ఇక్కడ జైల్లోనే ఉంటే మీ పరిస్థితి ఏంటి? బెయిల్ మీద మీరు బయటకు వస్తారు. బెయిల్ మీద బయటకు వచ్చినప్పుడు విదేశాలకు వెళ్ళకూడదు అని అంటారు. అప్పుడు ఏం చేస్తారు? మీ లండన్ జీవితం అంటేనే ఎన్నో కలలు కని వెళ్తారు. అక్కడ మీరు పది సంవత్సరాలుగా ఉన్నారంటే ఎంత సామ్రాజ్యాన్ని సృష్టించుకుని ఉంటారు. ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతుంటారు కదా మీరు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు రారు. రేపు తెలుగుదేశాన్ని ఒకవేళ సపోర్ట్ చేస్తూ వైసీపీని తిట్టినా రేపు చంద్రబాబు నాయుడు, లోకేష్ రాడు మన గురించి. వీళ్ళు రారు, వాళ్ళు రారు, వాళ్ళు బాగానే ఉంటారు, వీళ్ళు బాగానే ఉంటారు. మధ్యలో వాళ్ళకి వీళ్ళకి మనం నలిగిపోతూ ఉంటాం, మన జీవితాలు నలిగిపోతాయి. ఎవరినైనా విమర్శించామంటే ఒక కాజు ఉండాలి, ఖచ్చితంగా కాజు ఉండాలి. ఆ టైంలో నీకు నాయకుడు సపోర్ట్ రాకపోయినా పర్వాలేదు, నువ్వు జైల్లో ఉన్నా పర్వాలేదు, నీకు హ్యాపీగా ఉంటుంది. కానీ ఈరోజు చూడండి, ఈరోజు మీ లైఫే పోయింది, ఒక కాజు లేదు. ఒక ఎన్నికల టైం సమయంలో ఏదో అతన్ని ఇతన్ని విమర్శిస్తే పర్వాలేదు, ఆ విమర్శలు కూడా హద్దులు మీరు విమర్శించకూడదు. మీ ఇష్టం వచ్చినట్లుగా వాడు వీడని చెప్పడం, బూతులు మాట్లాడడం, ఇంట్లో ఆడవాళ్ళని మధ్యలోకి తీసుకురావడం అంత ఆషామాషి ఏంటి? అంటే మీకు అంత విజ్ఞత లేదా? లండన్ వెళ్ళిపోయారంటే దేనికి బాత్రూమ్లు కడగడానికి వెళ్ళారా? ఈరోజు నేను ఇక్కడ కూర్చొని చెప్పడం ఈజీయే, కానీ అది మీరు ఎంత కష్టపడి ఉంటారు పది సంవత్సరాల నుంచి, మన దేశంలో ఎంత కష్టపడి చదివి ఉంటారు, ఇంటర్వ్యూ పాస్ అయినప్పుడు మీరు ఎంత ఆనందంగా ఉండి ఉంటారు. ఈరోజు మీ జీవితం నాశనం అయిపోయింది. ఇప్పుడు బాధపడేది ఎవరు? మీరు, మీ కుటుంబం. మీరు ఇక్కడ జైల్లో ఉంటారు, మీ కుటుంబం అక్కడ ఉంటుంది. వాళ్ళు ఇప్పుడు పరిస్థితి ఏంటి? మహా అయితే ఒక నాలుగు రోజులు నీ ఫ్రెండ్స్ వాళ్ళు వాదారుస్తారు, ఇక వాళ్ళ జీవితాలు వాళ్ళు పడతారు. మీకు ఇంకా ఎక్కువగా వాదార్చేటటువంటి వాళ్ళు వచ్చినా మళ్ళీ వాళ్ళ మీద ఇవన్నీ పడతాయని వాళ్ళు కూడా పెద్దగా వాదార్చడానికి రారు. ఇప్పుడు డాక్టర్ ప్రదీప్ ఏమయ్యాడు? ఇప్పుడు డాక్టర్ ప్రదీప్ అంట మళ్ళీ అతను పేరుకే డాక్టర్. మరి డాక్టర్ అన్నాడు ఎంత బాగా మాట్లాడాలి? వైసీపీ పార్టీలు, తెలుగుదేశం పార్టీలు మీకు ఎందుకయ్యా ఎలక్షన్ టైంలో రావాలి, ఎవరెవరికి ఓట్లు వేయాలనుకుంటున్నారో మీ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా చెప్పండి. అలాగే మీరు విమర్శించాలనుకుంటే చెప్పండి, తప్పేం కాదు. తెలుగుదేశం ఇదిగో ఇది చేయట్లేదు, ఇది చేస్తున్నాను, అది చేస్తున్నాను, ఏమీ చేయట్లేదు అని చెప్పండి. లేదా వైసీపీ ఇది చేసింది, ఎంత బాగా చేసింది చూడండి అంటే ఒకళ్ళు పొగడ్డానికి ఇంకొకళ్ళు కించపరిచే విధంగా చేయకూడదు.